సభ్యులైన శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి, అలానే గౌరవనీయులైన మన విశిష్ట అతిథులందరికీ నా నమస్కారాలండి. దీనికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే, సో మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, ప్రజారోగ్యం అంటే పబ్లిక్ హెల్త్ అని ప్రతిదీ కూడా ఇంపార్టెంట్. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ నైట్ పడుకునే వరకు సో ప్రతిదీ శానిటేషన్తో ఇంక్లూడ్ అయ్యే ఉంటుంది. సో మనం నైట్ పడుకొని మార్నింగ్ లేచేసరికి రోజులో ఎంత చెత్త ఉత్పత్తి అవుతుంది అనేది కూడా ఇంపార్టెంట్,
మన షాపుల దగ్గర లైన్లో పెట్టిస్తే ఈజీ అవుతుంది.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు ఒక ఇద్దరు ఎక్కువ డిశ్చార్జ్ అవుతుందో వారికి అందజేస్తారు. గౌరవ ప్రజాలకు అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం. చర్చించే ముందు ఎక్స్ప్లెయిన్ చేశాకంటే మీరు చిన్నప్పటి పరిశుభ్రతపై కొంత అవగాహన కల్పిద్దాం. ఈ పీపీ
ముఖ్యమైన రీజన్ అండి. సో welcome to.
గత ఐదు సంవత్సరాల్లో మన తణుకుపట్నంలో పారిశుద్ధ్య నిర్వహణ ఏ విధంగా ఉందనేది ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఐదు సంవత్సరాల్లో సిల్ట్లు తీయలేదు ఎక్కడ కూడా డ్రైనేజీల్లో. ఈరోజు ఒక్కొక్క డ్రైనేజ్ ఓపెన్ చేస్తుంటే మూడు నాలుగు అడుగులు మొత్తం క్లాగ్ అయిపోయి సిల్ట్ అంతా కూడా తీసే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి. అధిక వర్షాలు వస్తుంటే రోడ్లన్నీ కూడా నిండిపోతున్నాయి. ఆ విధంగా నిర్వహించారు. దోమల సమస్య ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఉంది గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అలాగే దోమల ఫుమిగేషన్ కూడా ఎప్పుడు కూడా చేసిన పాపన పోవాలి. అలాగే పారిశుద్ధ్య నిర్వహణ ఏ విధంగా ఈరోజు పారిశుద్ధ్య నిర్వహణ చేశారు ఐదు సంవత్సరాలు అనేది కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అటువంటి పరిస్థితి నుంచి మనందరం కూడా ఆలోచన చేయాలి. ఇది మనందరి బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా మన తణుకుని ఎందుకు క్లీన్ అండ్ గ్రీన్గా మనం చేయలేము అనేది ఒక బాధ్యతగా తీసుకుని దీన్ని ఒక ఉద్యమంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకెళ్ళి భవిష్యత్తులో ఒక క్లీన్ అండ్ గ్రీన్ టౌన్గా పారిశుద్ధ్యానికి పేరుగా తణుకు పట్టణాన్ని తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే ఇది ప్రజల భాగస్వామ్యులు అవ్వాలి, ఛాంబర్ ఆఫ్ కామర్స్ భాగస్వామ్యులు అవ్వాలి, స్కూల్స్ భాగస్వాములు అవ్వాలి, హాస్పిటల్స్ అవ్వాలి, అలాగే పబ్లిక్ భాగస్వామ్యం అవ్వాలి. ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవుతేనే ఇది సాధ్యమవుతుంది. ఆ దిశగా మనందరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మన తణుకుపట్నంలో దాదాపుగా ముప్పై వేల ఐదు వందల గృహాలుంటే నలభై ఐదు మెట్రిక్ టన్నుల చెత్త రోజుకు వస్తుంది. మనకున్నది పారిశుద్ధ్య సిబ్బంది నూట ఎనభై మంది మాత్రమే ఉన్నారు. పారిశుద్ధ్య సిబ్బందిని కూడా మనం అర్థం చేసుకోవాలి, వారు పడుతున్నటువంటి కష్టాన్ని అర్థం చేసుకోవాలి. దీనిలో అందరం భాగస్వాములే. దీన్ని ఏ విధంగా మన తణుకుపట్నాన్ని పారిశుద్ధ్యానికి, పరిశుభ్రతకి మారుపేరుగా మార్చాలో దానికి అనుగుణంగా దీనికి భాగస్వాములు అయ్యే విధంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం.